ఎప్పుడు ఒకేలా కాకుండా ఆమ్లెట్ ఒకసారి ఈ విధంగా Fluffy OmeletteOmelette try చేయండి. మూడు గుడ్లతో చాలా బాగుంటుంది. పప్పు లేకైనా బాగుంటుంది, లేదా ఈవినింగ్ స్నాక్స్ లాగైనా కూడా పిల్లలకి కొంచెం వెరైటీగా చేసి ఇవ్వచ్చు. ఒక బౌల్లోకి వైట్ని ఎల్లోని సపరేట్ సపరేట్ చేసి పెట్టుకోవాలి. త్రీ ఎగ్స్తో అయితే ఇలా ఆమ్లెట్ చేస్తున్నాను. ఎల్లోని సపరేట్ చేసుకున్నాక ఇలా బాగా మంచిగా బీట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత వైట్ని ఇలా కంటిన్యూస్గా ఒక పది నిమిషాలు మిక్స్ చేస్తూ ఉండాలి కంటిన్యూస్గా. అప్పుడే మనకి మంచిగా ఇలా నురగలాగా వస్తుంది అనమాట. మీ దగ్గర ఎలక్ట్రిక్ బీటర్ ఉంటే ఇలా బీటర్తోనే చేసుకోవచ్చు, లేదా విస్కర్తోనే ఇలా చేసేసుకోవచ్చు. హ్యాండ్తో పది నిమిషాలు కంటిన్యూస్గా చేస్తూ ఉంటే కొంచెం బాగా మంచి నురగలా వస్తుంది ఫ్లఫీగా. ఇప్పుడు పిల్లలకి రోజు ఒక్కొక్క వెరైటీగా అడుగుతుంటారు కదా, ఒకసారి ఇలా Fluffy OmeletteOmelette try చేసి ఇవ్వండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ప్యాన్ మొత్తం ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే ఎల్లో దాన్ని మనం బీట్ చేసుకున్నాం కదా, ప్యాన్ మొత్తం ఇలా అప్లై చేసేసుకోవాలి. పైనుంచి కొద్దిగా సాల్ట్ ఇంకా కారం కొద్దిగా స్ప్రింకిల్ చేసుకోవాలి. ఒక నిమిషం ఇలా ఫ్రై అయిన తర్వాత మనం వైట్ని కూడా బీట్ చేసుకున్నాం కదా, వైట్ అయితే దీనిపైన యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకొని ఈక్వల్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి బాగా మంచిగా. ఎక్కువ నుర నురగ్గా ఉంది కదా, రబ్బర్ లాగా సాగుతుంది అనమాట. కొంచెం గెంటితో ఈ విధంగా ఈక్వల్గా ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైనుంచి కొంచెం సాల్ట్ ఇంకా కారం కొంచెం మిరియాల పొడి స్ప్రింకిల్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం స్ప్రింకిల్ చేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు మూత పెట్టి స్టవ్ని మీడియంలో సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మూత పెట్టి కుక్ చేసుకోవాలి. పైనుంచి కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కావాలి అనుకుంటే వేసుకోండి, లేదా సరిపోతుంది. ఇలా ఒక నిమిషం పాటు మూత పెట్టి మగ్గనిచ్చిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పుకోవాలి. మీరు గెంటితో ఒకవేళ ఇరిగిపోతుంది అనుకుంటే ఒక ఫస్ట్ ఒక ప్లేట్లోకి తీసేసుకొని ప్లేట్ నుంచి ఇలా బాలించి వేసుకుంటే సరిపోతుంది. కింద ఇలా కుక్ అయిందో లేదో ఒకసారి చూసుకొని ఇంకా తిప్పించుకోవడమే. ఇలా ప్లేట్ పెట్టి ఇలా తిప్పుకోండి, ఈజీగా టర్న్ టర్న్ చేసేసుకోవచ్చు మీరు గెంటితో విరిగిపోతుంది అనుకుంటే. ఈ విధంగా టర్న్ చేసేసుకొని ఒక నిమిషం పాటు కుక్ చేసుకొని ఇక సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటుంది. పిల్లలకైతే ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలా నార్మల్గా కాకుండా ఒకసారి ఇలా Fluffy OmeletteOmelette ట్రై చేసి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. వైట్ను ఎల్లోని సపరేట్ చేసి మనం బీట్ చేసుకున్నాం కదా, ఇలా సపరేట్ చేయకుండా కూడా బీట్ చేసి ఒకసారి వేసుకోవచ్చు, అది కూడా బాగానే ఉంటుంది. మీరు ఎలా ట్రై చేస్తారో ట్రై చేసి ఉంటే ఇంతకుముందు కామెంట్ చేయండి. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేయకపోతే ఒకసారి చాలా బాగుంటుంది Fluffy OmeletteOmelette. ఈ వీడియో ఎలా అనిపించింది నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.